రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంటలోని పత్తి విత్తనాల షాప్లో వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పోలీసులు తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో సురేష్ రెడ్డి మాట్లాడుతూ మండల కేంద్రంలోని అన్ని లైసెన్స్ కలిగి ఉన్న దుకాణాలపై రైడ్స్ నిర్వహిస్తున్నామన్నారు. నకిలీ పత్తి విత్తనాలు ఎవరైనా విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు కూడా వెనకాడపోమన్నారు. రైతులు కూడా విత్తనాలు కొన్నట్లయితే తప్ప ఇక తప్పనిసరిగా రసీదు తీసుకోవాలని సూచించారు. ఎవరైనా కూడా దుకాణదారులు రసీదులు ఇవ్వనట్లయితే వ్యవసాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు.
ఈరోజు ఇల్లంతకుంట మండలంలోని లైసెన్స్ దుకాణాలను పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు ఏవైనా ఉన్నాయని సంయుక్తంగా వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ వారు రైడ్స్ నిర్వహించడమైనది. ఇందులో ముఖ్యంగా ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడమైనది. అదేవిధంగా రైతులు కూడా విత్తనాలు కొన్నప్పుడు విధిగా రసీదు తప్పనిసరిగా తీసుకొని, ఎవరైనా రసీదు ఇవ్వకపోతే వ్యవసాయ శాఖ దృష్టి కానీ పోలీస్ శాఖ వారి దృష్టి కానీ తీసుకొస్తే వారిపై తప్పనిసరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తారు.